కీడు చేసేవారు సమాజంలో ఎక్కువగా ఉన్నారు. ఎందుకునంటే దుష్టుని యందున్నది ఈ లోకం, దుష్టుడితో సహవాసం చేస్తుంది ఈ లోకం. లోకంలో ఉన్న మనుషులందరూ అపవాదిగాడి జట్టే ఉన్నారు. వాడు ఉద్దేశం ఏంటి అని అంటే కీడు చెయ్యటమే వాడి ఉద్దేశం, నాశనం చేయడమే వాడి ఉద్దేశం. కాబట్టి అలాంటి వారు ఏమవుతారు? కీడు చేసేవారంటే ఏమవుతారంట? నిర్మూలమైపోతారు, నాశనం అయిపోతారు, సర్వనాశనం అయిపోతారు. యెజెబెలు కీడు చెయ్యాలని మహారాటం పడ్డది పాపం బిడ్డ యెజెబెలు. ఏమన్నది ఒకసారి చూద్దాం. ఒకసారి రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయము. ఏలియా అనే ఒక గొప్ప భక్తుడు ఉన్నాడు, మంచి పాస్టర్ గారు. ఆయన ఎలాంటోడంటే ఈయన తప్పు చేస్తే, ఒరే ఎందుకు చేసావురా తప్పు, తప్పు కదా, అలా చేయకూడదు నాన్న, దేవుడు ఊరుకోడు బాబా, దేవుడు కొడతాడురా, తిడతాడురా, ఇలా చెప్పడు దేవుడు. ఈయన తప్పు ఎందుకు చేశావు, నీకు బతకాలని రోజులు లేవా, చచ్చిపోబోతున్నావు నువ్వు, ఇదిగో నేను చెప్పిన ఈ గడియలోనే నీ ప్రాణం పోబోతుంది, తత్మాస్ జాగ్రత్త అని సామాన్య వ్యక్తుల దగ్గర ఇతను సవాల్ చేయడు. పెద్ద పెద్ద రాజులను కూడా గడగడలాడించేస్తాడు. అసలు ఎవరికి భయపడని వ్యక్తి బైబిల్లో ఎవడైనా ఉన్నాడా అని, ఏ పాస్టర్ అయినా ఉన్నాడా అని అంటే అది ఏలియా గారు. ఎవరికి భయపడ్డ అసలు. ఎంత ఈ మాట అంటే ఎంత కీడో, ఈ మాట అంటే నన్ను ఏమంటారో అన్న ఆలోచన అస్సలు లేదు అతనికి, ఏలియా గారికి. ఉన్న పానంగా పాపం చేస్తే, తప్పు చేస్తే నిలబెట్టేస్తాడు అంతే. అలాగా అలాంటి ఏలియా గారిని యెజెబెలు చంపేయాలనుకుంది. ఏం చేసింది? 19వ అధ్యాయం మొదటి వచనం. ఏలియా చేసినదంతయు అతడు ఖడ్గము చేత ప్రవక్తలందరినీ చంపించిన సంగతియును ఆహాబు యెజెబెలునకు తెలియజెప్పగా, యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానం పంపించిందంట. ఏలియా గారి దగ్గరికి ఆహాబు వచ్చాడు, భార్య దగ్గరికి వచ్చి ఉన్నప్పటికీ, ఎలా ఉన్నావే, సీరియస్గా ఉన్నావు ఏంటండి, ఏ పొద్దున్న తిన్నదేం అరగలేదా నీకు అని ఏమంటలేదు అక్కడ. భార్య వచ్చి, ఏ అలా ఉన్నావేంటి, ఏం జరిగింది అని భర్తను గట్టిగా అడుగుతుంది అక్కడ. అప్పుడు భర్త అన్నాడు, ఏలియా ఉన్నాడు కదా ప్రవక్త, అయ్యో ఈ ఏలియా మన ప్రవక్తలందరినీ చంపించేసాడు బాబు, ఇదిగో మనం వేసిన పందెంలో ఓడిపోయాం, మనం దగ్గర దగ్గరగా 450 మంది ప్రవక్తలను చంపేశాడు అక్కడ. ఆ ఒక్కడే దేవునికి సాక్షిగా నిలబడ్డాడు, ఒక్కడే మన వాళ్ళందరినీ నాశనం చేసేసాడు, మనం ఓడిపోయాము, ఏలియే నెగ్గాడు అక్కడ అని ఇంటికి వెళ్ళి చెప్పాడు భార్యకి. అయ్యో అలా జరిగిందండి, అమ్మో అలాంటి పెద్ద ప్రవక్తతో పెట్టుకోవద్దన్నాను కదండి అని అనలేదు ఇక్కడ. పెద్ద పెద్ద ప్రవక్తలతో పెట్టుకుంటే మనమే ఓడిపోతామండి, మనమే దెబ్బతింటామండి, ఎందుకు వచ్చిన పనులండి, ఎందుకంటే ఇప్పటికైనా సరే మీరు సారీ చెప్పండి, దేవుని కాళ్ళ మీద పడండి, మేము పాపం చేసామని ఇప్పటికైనా ఒప్పుకోండి అయ్యా భర్త గారు అని ఏమనలేదు ఈవిడ. ఏమన్నా తెలుసా, ఏలియా అంత పని చేశాడా, మన ప్రవక్తల్ని మన వాళ్ళని చంపేశాడా, చూడు ఇప్పుడు ఏం చేస్తానో ఏలియాని అని చెప్పి ఒక దూత చేత, ఒక మనిషి చేత ఏలియాకి వర్తమానం పంపిందంట. ఏమని? వార్నింగ్. ఏంట వార్నింగు? రేపు ఈ వేళ్లకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణములే చేయని ఎడల దేవుడు గొప్ప అపాయము నాకు కలగజేయను గాక అన్నది. ఏమంట యెజెబెలు ఏమని వార్నింగ్ ఇచ్చింది? ఒరే ఏలియా, నా ప్రవక్తను చంపేస్తావారా నువ్వు, అంత మొగుడువరా, చూడరా రేపు ఈ టయానికి నిన్ను కూడా నేను మట్టిలో కలిపేయకపోతే దేవుడు నాకు గొప్ప అపాయం కలగజేస్తాడురా అని వార్నింగ్ ఇచ్చిందంట. ఆ వార్నింగ్ ఏలియా గారు బాబోయ్ నాకే ఇంత పెద్ద వార్నింగ్ ఇచ్చిందని మంచి కట్టుకుని సర్దుకుని ఈయన పరిగెత్తాడు. ఈయన దేవుడు అన్నాడు, ఎక్కడికి వెళ్తున్నావురా ఏలియా అన్నాడు. యెజెబెల్ నన్ను చంపేస్తుందంట ప్రభువా, అందరూ చచ్చిపోరు, నేను ఒక్కడేమన్నాను ప్రభు, నన్ను కూడా వదలదా ప్రభు ఈ దెయ్యం అని అన్నాడు. రేపు పిచ్చోడా, నువ్వు తప్పుకుంటే 7,000 మంది ఉన్నారా నాకు, ఒక్కడ వెంటనే వెంటరా, కంగారు పడకు, దాని ఉడతూపులకి నువ్వు ఊగిపోతావేంటి, నువ్వేమో ప్రవక్తవు, అదేమో దెయ్యం, దెయ్యం సవాల్ చేస్తే ప్రవక్త ఊగిపోవడం ఏంటి అని దేవుడు ఆపేశాడు. కానీ ఏమని సవాల్ చేసింది? రేపు ఈ టయానికి నిన్ను చంపకపోతే దేవుడు నాకు గొప్ప అపాయం కలగజేయను అన్నదంట. మరి ఏలియా యెజెబెలు చేతిలో చచ్చిపోయాడా? ఎలా? అసలు ఏలియాకి చావే రాలేదు. యెజెబెలు అన్నది రేపు ఈ టైంకి నిన్ను నేను లేపేస్తానంది. అసలు ఏలియాకి భూమి మీద అసలు మరణమే రాలేదు. యెజెబెల్ చేతిలో కాదు, అసలు ఎవరి చేతుల్లోనూ కూడా చనిపోలేదు. ఏమైంది? ఈ దెయ్యం యొక్క సవాల్ ఏమైంది? ఒకసారి సొలొమోను కూడా సవాల్ చేశాడు. ఆ మాట కూడా చూద్దాం ఒకసారి. రాజుల మొదటి గ్రంథము 2వ అధ్యాయము 23వ వచనం. మరియు రాజైన సొలొమోను యెహోవా తోడు. ఇప్పుడు సొలొమోను అనే రాజు సవాల్ చేస్తున్నాడు, వార్నింగ్ ఇస్తున్నాడు. ఈ వార్నింగ్ ఎలా ఉందో చూద్దాం. యెహోవా తోడు అదోనియా పలికిన ఈ మాట వలన అతని ప్రాణమునకు నష్టము రాకపోతే దేవుడు నాకు గొప్ప అపాయము కలగజేయును. చూసారా, అక్కడ యెజెబెలు సేమ్ సవాలు, ఇక్కడ సొలొమోను సేమ్ సవాల్ చేశాడు, వార్నింగ్. కానీ అక్కడ యెజెబెలు వార్నింగ్ నిలబడ్డదా? నిలబడిందా? నిలబడలేదు. అసలు ఏలియాకి మరణమే రాలేదు. అసలు దేవుడు అలా తీసుకెళ్ళిపోయి పరదేశంలో పెట్టేశాడు అంతే, మరణం అనేది రాలేదు. కానీ ఇక్కడ సొలొమోను గారు సవాల్ చేస్తే 24వ అధ్యాయంలో ఏం జరిగింది చూడండి. 24లో నన్ను స్థిరపరిచి నా తండ్రి సింహాసనం మీద నన్ను ఆసీనుగా చేసి తన వాగ్దానం ప్రకారం నాకు కుటుంబము కలగజేసి యెహోవా జీవము తోడు అదోనియా ఈ దినమున మరణమవునని చెప్పి యెహోయాదా కుమారుడైన బెనాయాను పంపగా ఇతడు అదోనియా మీద పడినందున చచ్చిపోయాడు. సొలొమోను సవాల్ చేశాడు, వెంటనే సవాలుకు ఏమైంది? అదోనియా ఏమయ్యాడు? చచ్చిపోయాడు. ఇది దేవుని కుమారుడు సవాల్ చేస్తే ఇలా ఉంటది, దెయ్యం సవాల్ చేస్తే అలా ఉంటది. ఏలియా గారికి కీడు చేసి ఏలియా గారిని సర్వనాశనం చేయాలని ఎన్నో పన్నాగాలు పన్నింది యెజెబెలు. కానీ అది తీసిన పన్నాగంలోనే అదే పడింది. బైబిల్లో చాలా మాటలు ఉంటాయి. తాను తీసిన గోతులో తానే పడును, ఎవడు కీడు కల్పించిన కీడులో వాళ్లే పడిపోతారు. ఇవాళ భలే కీడు కల్పించేశాను, భలే గొడవ పెట్టించాను, భలే సంబరం చేసుకున్నాను అని అనుకుంటున్నారేమో. కీడు కల్పించేవారు నెక్స్ట్ టార్గెట్ మీరే. మీ కుటుంబమే నాశనం అయిపోబోతుంది. మీరు ఒకరి మీద సాడీలు చెప్పడం కాదు, ఒకరిని మీరు అనడం కాదు. ఇప్పుడు నెక్స్ట్ దేవుడు టార్గెట్ పెట్టింది మిమ్మల్ని. తత్మాస్ జాగ్రత్త.
సీన్ రివర్స్ అయిపోతుంది ఇప్పుడు. దేవుని కుమారుని మీదకి ఎవడైనా కాలెత్తాలన్నా, తలెత్తాలన్నా, చెయ్యెత్తాలన్నా తిరిగి తిరిగి ఆ చెయ్యి, ఆ వేలు తిరిగి నిన్నే కొట్టబోతుంది. కీడు కల్పించాలి, కుటుంబాన్ని అల్లరి పెట్టాలని ప్రయత్నిస్తున్నావా? కొంప మునిగిపోయేది ఆడిది కదా, నీదే. నీతిమంతుడు 7 మార్లు పడినను మళ్ళీ లేస్తాడంట. కానీ దుష్టుడు వేసే ఒక్క పన్నాగానికి వాడే ఒక్కసారి పడ్డాడంటే మళ్ళీ ఇంక తిరిగి లేవడు. నీతిమంతుడు దేవుని యందు నీతిగా బ్రతికేవాడి మీదకి ఎన్నొచ్చినా మళ్ళీ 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 వాడు లేస్తూనే ఉంటాడు, దేవుని కొరకు మాట్లాడుతూనే ఉంటాడు. కానీ నువ్వు చేసావు చూడు, ఒక్కసారి పడ్డావంటే ఇంక లేవు. ఒక్కసారి నీకు అపాయం కలిగిందంటే ఇంక నువ్వు మళ్ళీ కోలుకోలేవు. ఇంకా మరొక మాట చూసుకుని ముగించుకుందాం. కీర్తనల గ్రంథము 64వ అధ్యాయం 2వ వచనం. కీడు చేయు వారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయవారి అల్లరి నుండి నన్ను దాచు. అంటే నీతిమంతులను ఎవరు దాస్తారంట? కీడు చేస్తారు, కుట్రలు చేస్తారు, పన్నాగాలు పన్నుతారు, దౌర్జన్యాలు చేస్తారు, భయంకరమైన అవమానాలు చెయ్యాలని చూస్తూ ఉంటారు. ఒక్క మాట గుర్తుంచుకోవాలి, ఎలాంటప్పుడు నువ్వు ఎలాంటి ఎన్ని పన్నాగాలు పన్నినా, ఎలాంటి కీడు కల్పించాలనుకున్నా నీతిమంతుణ్ణి దాచేది ఎవరంట? దేవుడు. దేవుడు అంటాడు, నా భక్తుల ప్రవర్తనను నేను కాస్తాను, వాళ్ళు కాలు జారిపోకుండా వాళ్ళని నేను కాపాడుతాను అంటున్నాడు దేవుడు. కాబట్టి కీడు కల్పించాలని ఎవరైనా తెలిసి తెలియని మాటలు మాట్లాడే వాళ్ళు ఎవరైనా నాశనం అయిపోతారు. జాగ్రత్త. మీకు తెలిసిందా? తెలిసిందే మాట్లాడండి, తెలీదా? నాకు తెలీదని నోరు మూసుకోండి. లేదా నాశనం ఎవడికో రాబోతుంది అనుకుంటున్నావేమో, గిర్ర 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 తిరిగి ఆ పెను బాణం నీ మీద పడబోతుంది. నువ్వు నాశనం అయిపోతావు, నీ కుటుంబం నాశనం అయిపోద్ది. ఎవరినో అనేసి అనుకుంటున్నావేమో, దేవుడు నిన్నన్నబోతున్నాడు, జాగ్రత్త. అందుకే దేవుడు అంటున్నాడు, పరుల జోలికి పోవద్దు నాయన అంటున్నాడు. నీకు తెలుసా విషయం? పరుల జోలికి పోక నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకో. నీ కుటుంబం రక్షణ వ్యవస్థలో ఉందో లేదో చూసుకో. ముందు నీ కుటుంబాన్ని రక్షించుకోలేను నీవు ఇతర వాళ్ళ గురించి మాట్లాడే హక్కు ఎక్కడదరయ్యా నీకు అని అడుగుతున్నాడు దేవుడు. కాబట్టి కీడు కల్పించేవారు, మేలు చేసేవారు మన సమాజంలో మన మధ్యనే మనతోనే తిరుగుతున్నారు. వాళ్ళని ఎలా కనిపెట్టాలి, ఎలా తెలుసుకోవాలంటే వారు చెబుతున్న ఆలోచనలు, వారు మాట్లాడుతున్న మాటలు కనిపెట్టి వీడు కీడు కల్పించేవాడా మేలు చేసేవాడా అని తెలుసుకుని ముందు గ్రహించుకుని అప్పుడు వాడి మాటను మనం పర్టిక్యులర్గా తీసుకోవాలి. తలా తోక లేకుండా ఏది చెప్తే దానికి తల ఊపేసేసే సై అంటే సై, రై అంటే రై అనుకుంటే ముందు నువ్వు పోతావు, ఆడి తర్వాత పోతాడు. నిన్ను పోగొట్టిన వాడు, నిన్ను నాశనం చేసిన వాడు ముందు తర్వాత పోతాడు, నువ్వు పోతావు. దేవుని పిల్లలైన మనకి దేవుడిచ్చిన గ్రంథం మన చేతిలో ఉంది కనుక ప్రతి విషయం గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్త వహించి దేవుడు చెప్పినట్టుగా నడుచుకోవాలి తప్ప ఎవడో ఒక పనికిమాలాడు, ఎవడో ఒక బుద్ధిహీనుడు, ఎవడో ఒక దరిద్రుడు, దేవుని తెలియని వాడు, దేవుడంటే కిట్టని వాడు, తాగుబోతు తిరుగుబోతు వ్యభిచారి, పనికిమాలుడు, దొంగ, దోజి, ఇలాంటి వాళ్ళు, కొండెమలాడి వాళ్ళు, ఇంటింటా తిరుగుతూ పనికిమాలిన మాటలు చెప్పేవాళ్ళ మాటలు నువ్వెందుకు వినాలి? ఈ రోజు నుంచి అలాంటి పనికి మాలిన వ్యవస్థను పక్కన పెట్టి నీ కోసం దేవుడు కష్టపడి ఎంతో మంది భక్తుల చేత రాయించిన మహాగ్రంథమైన ఈ దివ్య గ్రంథం నీ చేతిలో ఉంది. దీన్ని దివారాత్రులు ధ్యానిస్తే ఎన్నో సంగతులు నీకు అబ్బుతాయి, ఎంతో ఆలోచన మనకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం నేర్చుకున్న పాఠం ఏంటి? కీడు కల్పించేవారు, మేలు చేసేవారు మన మధ్యన ఉన్నారా లేరా? ఉన్నారు. అలాంటి వారిని కనిపెట్టావా? కనిపెట్టలేదా? పెట్టలేదు. పెట్టెక్కడి నుంచి కీడు చేస్తే పోతారు వాళ్ళు. కాబట్టి జాగ్రత్తగా మనం ఎవరికి కీడు చేయకూడదు, ఎవరింటికి మనం వెళ్ళకూడదు, ఎవరి దగ్గర పనికి మాలిన సొల్లు సోదు కబుర్లు మనం చెప్పకూడదు. క్రైస్తవుడికి అవి తగవు. మాటి మాటికి తన పొరుగు వాని ఇంటికి వెళ్ళేవాడు దుష్టుడు అన్నాడు దేవుడు. కాబట్టి మనం మనకున్న హద్దుల్లో దేవుడు మనకిచ్చిన విధులను మనం తలపోసుకుంటూ వాటిని ధ్యానిస్తూ మనం మనకిచ్చిన హద్దులను మనం బ్రతకాలి తప్ప ఎదుటివాడి విషయాల్లో మనం జోక్యం కల్పించుకోకూడదు. మనం నిండు నూరేళ్ళు ఈ భూమి మీద చల్లగా బ్రతకాలి, చచ్చిన తర్వాత పరలోకం కావాలని అంటే ఒకడి జోలు మనకు అనవసరం, ఒకడి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరత మనకు ఉండకూడదు. మనమే కాక కలగ చేసుకుంటే ముందు ఆడిపోడు, మనం పోతాం ముందు. జాగ్రత్త కలిగి మాటలు, ఈ హెచ్చరిక మాటలు మనసులో వేసుకుని దాని ప్రకారంగా బ్రతకాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.